మిగతా మొత్తం నేనే చేసుకుంటున్నా, ఎందుకంటే మా డాడీ మెకానిక్. సో మనకు అన్ని వర్క్స్ అయితే నేర్పించిండు. సో మన పని మనం చేసుకోవడంలో సిగ్గుపడద్దు ఎప్పుడు కూడా, చెప్పుకోవడానికి కూడా. సో మనకు అట్లాంటివి అయితే ఏం లేవు. లాంగ్ గ్యాప్ అనమాట. మన బైక్ని అయితే Service చేయబోతున్నాం ఇవాళ. మా లదాఖ్ ట్రిప్లో మన బైక్ అయితే ఘోరంగా హీట్ అయిపోయింది అనమాట. కూలెంట్ కానీ అవన్నీ అయితే నెక్స్ట్ లెవెల్ హీట్ అయింది వీటికి. So hello guys, welcome back to our channel. आप सब कैसे हैं आप? Everyone is good. So after long gap అనమాట, మన బైక్ని అయితే Service చేయబోతున్నాం ఇవాళ. సో ఇవాళ Service ఏంటిదంటే, ఆఫ్టర్ లదాఖ్ ట్రిప్, మా లదాఖ్ ట్రిప్లో మన బైక్ అయితే ఘోరంగా హీట్ అయిపోయింది అనమాట. కూలెంట్ కానీ అవన్నీ అయితే నెక్స్ట్ లెవెల్ హీట్ అయింది. సో కూలెంట్ మార్చాలి, అలానే ఇంజిన్ ఆయిల్, ఆయిల్ ఫిల్టర్ అవన్నీ అయితే మార్చాలి. బట్ ఈసారి మనం ఇంజిన్ ఆయిల్ మార్చేటప్పుడు ఒక ఫ్లష్, ఒక మోట్యూల్ వాళ్ళది ఒకటైతే, ఒక న్యూ మోట్యూల్ వాళ్ళది ఒక ఇంజిన్ ఆయిల్ ఫ్లషర్ అయితే యూజ్ చేస్తున్నాం. సో దాన్ని ఎట్లా యూజ్ చేస్తారు ఏంటి, దానివల్ల ఉపయోగం అనేది మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. బట్ దానివల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు మొత్తం కంప్లీట్గా ఇంజన్లో ఉన్న అన్ని క్లీన్ అయ్యి మొత్తం ఇంజిన్ ఆయిల్ అనేది డ్రైన్ అవుతుంది. సో అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం మన ఫ్రెష్ ఆయిల్ పోసినప్పుడు పాత ఆయిల్ మిక్స్ అవ్వడం వల్ల సో కొత్త ఆయిల్ కూడా పాత ఆయిల్ లాగానే అయిపోయి కొంచెం పర్ఫార్మెన్స్ అనేది రిడ్యూస్ అయిపోతుంది. బట్ అండ్ ఇంకోసారి మనకి ఈసారి మోట్యూల్ 300V అయితే పంపించారు కొత్త ఇంజిన్ ఆయిల్. ఆ 1 లీటర్ వచ్చేసి 1300 రూపీస్ మనది కాస్ట్. సో దాన్ని ఇప్పుడు మనం మార్చబోతున్నాం. సో చలో ఇప్పుడు మనం సారా దగ్గరికి అయితే వెళ్దాం. సో ఓవరాల్గా నా బైక్ ఎప్పుడు కూడా మీకు చూపెట్టలేదు సర్వీసింగ్ మొత్తం, ఇప్పుడైతే క్లియర్గా చిన్న చిన్నగా అయితే మీకు క్లియర్గా చూపించేస్తా. చలో పదండి ఇక పోదాం. సో అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో బైక్కి రిలేటెడ్ సంథింగ్ అండ్ వ్లాగింగ్కి అన్నీ క్లియర్గా అయితే పెడతా ఉంటాయి ఇక్కడ నుంచి. సో లదాఖ్ ట్రిప్ తర్వాత కొంచెం ఆఫీస్ వర్క్ వల్ల నేనైతే ఏం చేయలేకపోయినా, బట్ ఇప్పుడైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చలో పదండి ఇక పోదాం. ఒకసారి సారాన్ని చూడండి. ఆఫ్టర్ లదాఖ్ ట్రిప్ నేను Service అయితే నార్మల్గా వాటర్ వాష్ అయితే చేసి వదిలేసిన. సో ఎంత గలీజ్ అయిందో చూడండి. ఇండికేటర్ కూడా ఇరిగింది ట్రాన్స్పోర్ట్లో, అండ్ నెంబర్ ప్లేట్ కూడా బెండ్ అయిపోయింది. సో మొత్తం గలీజ్ అయిపోయింది. సో ఇప్పుడు మొత్తం నీట్ అండ్ క్లీన్గా చేద్దాం. సో రేడియేటర్ ఆయిల్ చూడండి, అది చేంజ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం. సో మొత్తం చూడండి, ఏది కూడా బాగాలే. సో ఇవన్నీ అయితే చేంజ్ చేద్దాం పదండి ఇప్పుడు, let's go. So guys యాక్చువల్గా నిన్న మనం వేరే దగ్గర పోయి బయట ఇంజిన్ ఆయిల్ అవన్నీ చేంజ్ చేపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే అప్పుడే నాకు పోలీస్ దగ్గర నుంచి అయితే కాల్ వచ్చింది, పాస్పోర్ట్ వెరిఫికేషన్ది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలని చెప్పి అయితే సో ఇంటి దగ్గర సైన్ పెట్టడం కోసం అయితే నిన్న సాయంత్రం అయితే వచ్చేసినాం. సో మన సారాన్ని మొత్తం ఇప్పేసినాం అనమాట. సో చేంజ్ చేయడం కోసం, సో ఫిల్టర్ కోసం అయితే మా ఫ్రెండ్ని పంపించిన. సో మిగతా అయితే మార్చేసినాం. సో మనం యూజ్ చేసేది ఈసారి 15W50 కాదు, 20W50 use చేస్తున్నా. చూద్దాం ఎట్లుంటుందో దీన్ని. ఇప్పుడు అయితే వాడలేదు నేను, మ్యాక్సిమం 15W50 ఇప్పటి వరకు షోరూమ్ ఫస్ట్ డే ఫస్ట్ సర్వీసింగ్ నుంచి అదే వాడినా. సో ఈసారి అయితే చేంజ్ చేద్దాం దాని పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందని. అండ్ మిగతా అంతా లదాఖ్ ట్రిప్ తర్వాత ఇప్పుడే దీన్ని అంతా మంచి కండిషన్లోకి పట్టుకోదామని ఫిక్స్ అయితే మొత్తం చేసి సర్వీసింగ్ అయితే అయిపోయింది. సో ఒక రేడియేటర్ ఆయిల్ ఒకటి చేంజ్ చేయాలి. అండ్ మిగతా మొత్తం నేనే చేసుకుంటున్నాను, ఎందుకంటే మా డాడీ మెకానిక్. సో మనకు అన్ని వర్క్స్ అయితే నేర్పించిండు. సో మన పని మనం చేసుకోవడంలో సిగ్గుపడద్దు ఎప్పుడు కూడా, చెప్పుకోవడానికి కూడా. సో మనకు అట్లాంటివి అయితే ఏం లేవు. సో ఆల్మోస్ట్ అన్నీ చేసేసిన. చైన్ లూబ్ అవన్నీ ఒకటి, చైన్ టైట్ ఒకటి చేయాలి. అండ్ ఫిల్టర్ అయితే మా ఫ్రెండ్ వెళ్ళి తీసుకొస్తాడు, అదొకటి మార్చేయాలి. అంతే ఇక మ్యాక్సిమం అంత వర్క్ అయితే అయిపోయింది. మళ్ళీ రోడ్ షూరు. అండ్ ఇవాళ సాయంత్రం హైదరాబాద్ కొట్టేయాలి మనం. మళ్ళీ రేపు ఆఫీస్ ఉంది మనకి. ఏం చేద్దాం? ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసే ముందు మనం మోట్యూల్ ఇంజన్ ఫ్లష్ అయితే యూజ్ చేస్తున్నాం. సో దీనివల్ల ఏంటిదంటే ఇంజన్లో ఉన్న స్లష్ అనమాట. ఇంజిన్ ఆయిల్లో మనకి కార్బన్ డిపాజిట్ అవన్నీ అయితే ఉంటాయి కదా, లాస్ట్ ఎప్పుడైతే యూజ్ చేస్తామో అవన్నీ పోవడం కోసం ఇంజన్ ఫ్లష్ అయితే యూజ్ చేస్తున్నాం. దీనివల్ల ఇంజన్ ఆయిల్ మొత్తం ఫ్రెష్గా మొత్తం బయటికి అయితే వచ్చేస్తుంది. సో దానివల్ల మనం నెక్స్ట్ పోసే ఇంజిన్ ఆయిల్కి ఏ డ్యామేజ్ అనేది జరగదు. సో ఇది ప్రాసెస్ అనేది చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి 50 ml Motul engine flush అనమాట. సో ఇప్పుడు మనం ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయకముందు ఇంజన్లో అయితే పోద్దాం. సో ఇప్పుడైతే మనం పోసుకుంటున్నాం. మోట్యూల్ ఇంజన్ ఫ్లష్ పోసుకున్న తర్వాత మనం ఇంజన్ అయితే స్టార్ట్ చేసి ఒక 10 minutes idle అయితే ఉంచాలి. సో దానివల్ల కార్బన్ డిపాజిట్ అవన్నీ అయితే బయటకు వచ్చేస్తాయి. మనం ఇంజన్ ఆయిల్ అయితే రిమూవ్ చేసుకున్నాం. సో ఇంజన్ ఆయిల్ చూడండి ఎంత ఫ్రెష్గా క్లీన్ అయ్యి మొత్తం వచ్చేస్తుంది బయటికి. సో కొత్త ఫిల్టర్ అయితే ఫిట్ చేస్తున్నా. ఇది పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త పెట్టాలి, స్క్రూస్ పడిపోతాయి. Very careful. So మనం ఈసారి 7100 20W50 for the first time use చేస్తున్నా. చూద్దాం ఎట్లుంటుంది అనేది. ఇంజన్ ఆన్ చేస్తే నాయిస్ తెలుస్తుంది మనకి. సో జనరల్ సర్వీస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంజన్ అయితే స్టార్ట్ చేద్దాం, ఎంత ఎట్లుంటుంది అనేది. ఇంజన్ అయితే ఎంత స్మూత్ ఉందంటే నెక్స్ట్ లెవెల్. సో కంపెనీ నుంచి ఎట్లా వస్తుందో అట్లుంది. సో ఖచ్చితంగా మోట్యూల్ యూజ్ చేయండి, మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది అండ్ మంచి లైఫ్ కూడా ఉంటుంది ఇంజన్ది. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.